ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజకీయంగా పార్టీలకు చాలా సెంటిమెంట్ ఉన్న జిల్లా. ఇక్కడ ఎక్కువ సీట్లు ఏ పార్టీకి వస్తే ఆ పార్టీనే అధికారంలోకి వస్తుందని చెప్తారు. జిల్లాలో మొత్తం పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. కొత్తపేట నియోజకవర్గంలో బండారు సత్యానందరావు చీర్ల జగ్గిరెడ్డి తండ్రి సోమసుందర్ రెడ్డిపై మూడు సార్లు పోటీ చేసి రెండు సార్లు నెగ్గగా, జగ్గిరెడ్డిపై ఐదు సార్లు పోటీ చేసి రెండు సార్లు నెగ్గారు. బండారు సత్యానందరావు మొత్తం ఎనిమిది సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి నాలుగు సార్లు విజయం సాధించగా, మరో నాలుగు సార్లు ఓటమి చెందిన కులముద్ర లేని నాయకుడిగా సత్యానందరావు నియోజకవర్గ ప్రజలకు దగ్గరయ్యారు. Watch the story.
నమస్కారం. నా పేరు గుబ్బల మూర్తి, కొత్తపేట. మాది కొత్తపేట నియోజకవర్గం. కొత్తపేట నియోజకవర్గ పరిస్థితులను చూసుకున్నట్లయితే ఇక్కడ నలభై సంవత్సరాలుగా రెండు కుటుంబాల మధ్య రాజకీయ పోరు సాగుతూ వస్తుంది. ఈ రెండు కుటుంబాల నుంచే ఎవరో ఒకరు ఎమ్మెల్యేగా గెలుస్తూ వచ్చారు. ముఖ్యంగా బండారు సత్యానందరావు తండ్రి కొడుకుల మధ్య పోటీ పడుతూ వచ్చారు. తండ్రితో ప్రస్థానం మొదలుపెట్టి ఆయన మీద గెలిచి ఆ తర్వాత వచ్చినటువంటి ఆయన వారసుడు చిర్ల జగ్గిరెడ్డి మీద గెలుస్తూ వస్తున్నారు. ఇద్దరికి మధ్య తగ్గాపోరు జరుగుతూ ఉంటుంది. కానీ సత్యానందరావు గారు సీనియర్ నాయకుడుగా ఎనిమిది సార్లు పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా కూడా కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నారు. ఇక్కడ చెప్పుకోవాల్సి వచ్చింది ఏంటంటే చిర్ల సోమసుందర రెడ్డి గారి తనయుడు జగ్గిరెడ్డి గారు కొత్తపేటలో ఐదు సార్లు పోటీ చేసి మూడు సార్లు గెలవడం జరిగింది, రెండు సార్లు ఓటమి చెందడం జరిగింది. ఆయన సత్యానంద గారి మీదే గెలుస్తూ ఓటమి చెందుతూ వచ్చారు. ఇలా తీసుకుంటూ వస్తే కొత్తపేటలో అభివృద్ధి ఎవరు ఎక్కువగా చేశారు అన్నది నియోజకవర్గం బట్టి చూసుకుంటే ప్రజలు ఎవరు ఏ ఏం చెప్పినా బండారు సత్యానంద గారి పేరే గుర్తుకు వస్తుంది. ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధి ఏ నియోజకవర్గంలో ఏ ఊరు వెళ్ళినా, ఏ మూలకెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా కనిపిస్తుంది. ప్రభుత్వ భవనాలు ప్రభుత్వ భవనాలు నిర్మించడం, అన్నీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ ఇవన్నీ కూడా మెరుగుపరుచుకుంటూ ఆయన అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. ఆయన ఎప్పుడు కూడా అభివృద్ధికి బాటలు వేసుకుంటూనే వచ్చారు. ఇలా కానీ ఆయన ఎనిమిది సార్లు పోటీ చేసి నాలుగు సార్లు ఓటమి చెందడం జరిగింది. కానీ నాలుగు సార్లు ఓటమి చెందిన ఆయన ఎప్పుడు కూడా గెలుపు దగ్గరికి వచ్చే ఓటమి చెందారు.
అనుకోని పరిస్థితుల్లో దురదృష్టం వెంటాడి ఆయన ఓటమి చెందుతూ వచ్చారు. బాగా దురదృష్టకరం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో ఆయన గవర్నమెంట్ వచ్చి వచ్చినా కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి ఆయన స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి చెందారు. అదే ఆయన కెరీర్లో బాగా బిగ్గెస్ట్ మైనస్గా కొంచెం భావించవచ్చు. మేము అందరం కూడా ఆయన సత్యానందరావు గెలుపు కోసం అందరూ కూడా ప్రజలందరూ ఆయన గెలవాలనే ఎప్పుడూ ఆశిస్తూ వచ్చారు. ఆయనకి ఎప్పుడు ప్రజలు మద్దతు ఇస్తూ వచ్చారు. ప్రజల మద్దతు ఎప్పుడు కూడా ఆయన కోరుకుంటూనే వచ్చారు. కాకపోతే అదృష్టం గెలుపు ఓటములు అనేది ఆ యొక్క ఆ రోజు పరిస్థితులను బట్టి వాళ్ళ అదృష్టాన్ని బట్టి పోతూ ఉంటుంది. అదేవిధంగా జరిగింది తప్ప ఇక్కడ అభివృద్ధి అంటూ కొత్తపేటలో ప్రధానంగా ప్రభుత్వ ఆసుపత్రి నిర్మించారు. అది వంద పడకల ఆసుపత్రిగా నిర్మించి ఒక నియోజకవర్గంలోనే ఒక ప్రధాన భూమిక పోషించే విధంగా ప్రజల అవసరాల కోసం నిర్మించడం జరిగింది. అలాగే కోర్టు సముదాయాలను కూడా నిర్మించారు, కోర్టు భవనాలు నిర్మించారు, మార్కెట్ కమిటీ అభివృద్ధి చేశారు, మార్కెట్ కమిటీ బిల్డింగ్స్ నిర్మించారు. ఇలా ఎన్నో అంటే చెప్పుకుంటూ వస్తే ఇలా చాలా వస్తాయి. అలా అన్నీ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూడా ఈరోజు కూడా కొత్తపేటలో ఆయన నగ్గిన కాలంలో అనతి కాలంలోనే ఐదు నెలల కాలంలోనే ఎన్నో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అవి కార్యరూపం దాల్చడానికే సిద్ధం అవుతూ వస్తున్నాయి. రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ నిర్మించుకుంటూ వస్తున్నారు. ఏదేమైనా బండారు సత్యానందరావు చిర్ల వర్సెస్ పోటీ ఎప్పుడు ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఎప్పుడు కూడా వీరిద్దరి మధ్య నలభై సంవత్సరాలుగా పోటీ జరుగుతూ వస్తుంది. ఇద్దరు కూడా సమకాలికులుగా సమూజీగానే పోటీ పడుతూ వస్తున్నారు. ఇక్కడ అభివృద్ధి మాత్రం సత్యానంద గారి వైపే చూసింది. సత్యానంద గారు చేసిన అభివృద్ధే కనిపిస్తుంది.
బండారు సత్యానందరావు కులాలకు అతీతంగా పనిచేస్తారని మంచి పేరు ఉంది. కులముద్ర లేని నాయకుడిగా సత్యానందరావు నియోజకవర్గ ప్రజలకు దగ్గరయ్యారు. విజయం అంచుల వరకు వచ్చి రెండుసార్లు ఓటమి చెందటంతో ప్రజల్లో ఆయనపైన సానుభూతి పెరిగి ఈసారి మంచి మెజార్టీతో గెలుపొందారు. నియోజకవర్గ అభివృద్ధికి ఆయన ఎంతగానో కృషి చేశారని ప్రజలు చెప్తారు. ఇక సత్యానందరావు హయాంలో కొత్తపేట కోర్టు కోసం భూమి కొనుగోలు చేసి భవనాల నిర్మాణం చేశారు. కొత్తపేట మార్కెట్ యార్డ్, రావులపాలెం అరటికాయ మార్కెట్ యార్డ్ల కోసం భూములు కొనుగోలు చేసి భవనాల నిర్మాణం చేశారు. కొత్తపేట ఏరియా ఆసుపత్రిని యాభై పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేశారు. అలాగే నియోజకవర్గంలో పలు వంతెనల నిర్మాణం చేపట్టారు. ఆత్రేయపురం మండలం వసంతవాడలో ఎత్తిపోతల పథకం నిర్మాణం చేసి రైతులకు నీరు అందించారు. ఇక గ్రామాలలో సురక్షిత మంచినీటి కోసం వాటర్ ట్యాంకుల నిర్మాణం చేసి ప్రజల మన్ననలు అందుకున్న నేతగా ముందుకు సాగుతున్నారు.